Welcome to Fair Media. గార్ల మసీదు పునః ప్రారంభం. గార్ల మండల కేంద్రంలోని స్థానిక జామా మసీదు పునః ప్రారంభం సందర్భ సందర్భంగా దాతల సహకారంతో మసీదును శు- పునర్నిర్మాణం గావించి శుక్రవారం నాడు అధ్యక్షుడు ఎండి షఫీయుద్దీన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ము- ముఫ్తీ ఆసిఫ్ అలీ, సయ్యద్ ఖాస్మీ లను పూలమాలలతో సత్కరించి శాలువాలతో ముస్లింలందరూ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కులాలకు అతీతంగా అతిథులుగా హాజరై పలు రాజకీయ నాయకులు అయినటువంటి గుండా వెంకటరెడ్డి, గంగావత్ లక్ష్మణ్ నాయక్, కందునూరు శ్రీనివాస్, హతీరామ్ నాయక్, ముక్తి మరియు వారు వారి సహకారం అందించినటువంటి దాతలైన ఎండి అబ్దుల్ వహీద్, ఎండి అబ్దుల్ వదూద్లను శాలువాలతో ఘనంగా సర్వ- సన్మానించారు. ఈ కార్యక్రమంలో గార్ల ఎస్ఐ జీవన్ కుమార్, ముస్లిం మత పెద్దలు షేక్ బుడన్, ఎండి రహీం ఖాన్, జీలానీ, యాకూబ్ జానీ, షబ్బీర్ ఖాన్, మన్సూర్ అలీ, బాబ్లీ, టైలర్ అహ్మద్, సలాం, నయీం, మౌలానా మేస్త్రి, యాకూబ్ అక్బర్, అఫ్జల్, ఖదీర్, ఆటో యాకూబ్ పాషా, జానీ, ఇమ్రాన్,మెడికల్ అక్బర్, సలీం, అజహర్, మోయిన్, టైల్స్ మౌలానా తదితరులు పాల్గొన్నారు.